So hello everybody, this is Simran Kapoor and I'm here today with an amazing product for you all called Fog Machine. You know, this product Fog Machine, you can sanitize your room as well. For example, you can sanitize hospitals, offices, colleges, schools and many others. You can see the fog spreading all over the room.
సాయంత్రం 6 గంటల టైం. ఈతావాహ్ జిల్లాలోని ఊస్రాహర్ పోలీస్ స్టేషన్కు ఒక రైతు వచ్చాడు. సాధారణ కుర్తా, ధోతి ధరించి దుస్తులపై బురద మరకలతో ఉన్నాడు ఆ రైతు. స్టేషన్లోకి రాగానే అక్కడ పోలీస్ స్టేషన్లు ఎవరు నువ్వు అని అడిగారు. అయ్యా, నా గేదె తప్పిపోయింది అని చెబుతూనే లోపలికి వచ్చేస్తున్నాడు ఆ మురికి బట్టలతో ఉన్న రైతు. నేను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలనుకుంటున్నాను అని అక్కడ ఉన్న ఒక కానిస్టేబుల్ని అడిగాడు. అయితే అక్కడే ఉన్న ఒక పోలీసు, నీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు, నీ గేదె ఎక్కడ తప్పిపోయింది, గేదె తప్పిపోతే కంప్లైంట్ ఇచ్చేస్తావా అని టపీ టపీమని 4 ప్రశ్నలు వేసేశాడు. కన్ఫ్యూజ్ అయిపోయిన ఆ రైతు వెనక్కు తిరిగి వెళ్లిపోతూ ఉండగా అక్కడే ఉన్న మరో పోలీసు వచ్చి చాయ్ ఖర్చులకు డబ్బులివ్వు, రిపోర్టు రాసిస్తా అని ఆ రైతుని నైస్ గా అడిగాడు. నేనొక పేద రైతునయ్యా, ఎక్కువ డబ్బులు ఇచ్చుకోలేను, నా దగ్గర ఇంతే ఉంది, అసలు మీకు ఎంత కావాలి అన్నట్టుగా అడిగాడు రైతు. కాసేపు బేరమాడిన రైతు మొత్తానికి వచ్చిందే సంతోషం అన్నట్టుగా బేరం కుదిర్చేసుకున్నాడు. ఆ రైతు తన జేబులో నుంచి 35 రూపాయలు తీసి లంచం ఇచ్చాడు. పోలీస్ స్టేషన్ లో మధ్యలో ఉన్న ఒక రూమ్ లో ఎస్ఐ ఎదురుగా 3 కుర్చీలు ఉన్నాయి. అతనికి ఎదురుగా ఒక మూలన లికియా మున్షి అనే అతను ఫిర్యాదులు రాస్తూ ఉన్నాడు. అక్కడే కూర్చున్న అతను ఆ రైతు ఫిర్యాదును కూడా రాసేశాడు. అంతే, నువ్వు సంతకం చేస్తావా లేక వేలిముద్ర వేస్తావా అని కాస్తంత వెటకారంగా నవ్వుతూ అడిగాడు ఆ పోలీసు. అతను అన్నదానికి చుట్టుపక్కల ఉన్న పోలీసులు కూడా పక్కున నవ్వారు. దానికి ఆ రైతు, వేలిముద్ర ఎందుకు, నేను సంతకమే చేస్తాను అని స్టైల్ గా చెప్పాడు. అవునా, సరే అయితే చెయ్యి అన్నట్లుగా పోలీస్ కూడా సంతకం చేయడానికి పెన్ను అతని ముందు విసిరేశాడు. పెన్నుతో పాటుగా ఆ పోలీస్ టేబుల్ మీదే ఉన్న థంబ్ ప్యాడ్ ను కూడా తీసుకున్నాడు ఆ రైతు. అంతే, కాస్తంత సీరియస్ గా ఆ పోలీసు సంతకం చేయడానికి పెన్ను చాలదా, థంబ్ ప్యాడ్ ఎందుకు అని అడిగాడు. అయినా సరే ఆ రైతు మౌనంగా ఉన్నాడు. ఓహో, సంతకం చేయడం నీకు రాదనుకుంటా, దానికి పెన్ను సరిపోతుంది, అది నీకు తెలియదనుకుంటా అని మరోసారి జోకేసి ఆయనకు ఆయనే నవ్వుకున్నాడు. అయినా సరే ఆ రైటర్ మాటలు రైతు ఏమాత్రం వినిపించుకోలేదు. సదరు ఎఫ్ఐఆర్ కాగితాలపై సంతకం చేసేశాడు. చౌదరి చరణ్ సింగ్ అని స్టైల్గా రైతు సంతకం పెట్టాడు. వెంటనే తన జేబులో ఉన్న సీల్ కూడా తీశాడు. తంబు పేడపై బలంగా గుద్ది ఆ అచ్చును యాజ్ it is గా ఆ కాగితాలపై గుద్దాడు. ఆ పేపర్ని పోలీస్ ముందు పెట్టాడు. అంతే, ఆ ముద్ర చూసి ఆ సంతకం చూసి ఉలిక్కి పడ్డాడు ఆ రైటర్. అవును మరి, ఆ ప్రింట్ ఏంటో తెలుసా? ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అని. ఒక్కసారిగా స్టేషన్ మొత్తం కంగారు పడిపోయింది. ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో కూడా ఎవరికి అర్థం కాలేదు. అసలు నమ్మాలో లేదో కూడా తెలియలేదు. అవును మరి, వచ్చింది దేశ ప్రైమ్ మినిస్టర్. ఆ ముద్రను చూసి రైటర్తో పాటు పోలీస్ స్టేషన్ లో ఉన్న సిబ్బంది అంతా కూడా ఆ హఠాత్ పరిణామానికి నిశ్చేష్టులయ్యారు. పోలీస్ ఇన్స్పెక్టర్ తో పాటు ఇతర సిబ్బందికి కూడా ఏం జరుగుతుందో కొంతసేపు అర్థం కాలేదు. అవును, ఈ సంఘటన 1979వ సంవత్సరంలో జరిగింది. ఏకంగా ప్రధానమంత్రే ఒక పోలీస్ స్టేషన్ కి వెళ్లి సాధారణ రైతుల ఏం జరుగుతుందో గమనించాడు. ప్రధానమంత్రి వచ్చినట్టు తెలుసుకున్న పోలీసులు ఎంతో హడావుడి చేశారు. అప్పటికే కొంత దూరంలో ఆగి ఉన్న ప్రధాని చౌదరి చరణ్ సింగ్ కాన్వాయ్ పోలీస్ స్టేషన్ కు రానే వచ్చేసింది. మరుక్షణంలో ఆయన పోలీస్ స్టేషన్ లో ఉన్న అందరినీ తీసి పారేశారు. స్థానికంగా రైతులు ఫిర్యాదు చేయడంతో వారి సమస్యను పరిష్కరించేందుకు స్వయంగా చరణ్ సింగే రంగంలోకి దిగి అలా రైతు వేషంలో దుస్తులకు బురద పూసుకుని వచ్చి రైతులా నటిస్తూ పోలీసుల బాగోతాన్ని బయటపెట్టారు. అప్పట్లో ఈ సంఘటన సంచలనమే సృష్టించింది. ప్రధాని స్వయంగా అలా వెళ్లడం అందరినీ షాకు గురిచేసింది. రైతు రూపంలో వెళ్లి అవినీతి పోలీసుల బండారం బయటపెట్టడమే కాదు, రైతుల సమస్యలను కూడా ఆయన పరిష్కరించారు. నిజంగా అలాంటి నాయకులు కూడా మనకు ఇప్పుడు కావాలి. పాలకులు అప్పుడప్పుడు వెళ్లి ప్రజల సమస్యలను పరిష్కరిస్తే చాలా బాగుంటుంది. ప్రజలు పడే ఇబ్బందులు స్వయంగా తెలుసుకుంటే వారి సమస్యలను పరిష్కరించగలిగిన వారవుతారు. అయితే ఇలా రీసెంట్ గా ఒక సంఘటన ప్రకాశం జిల్లాలో జరిగింది. ఇది యావత్ తెలుగు రాష్ట్రాలను సంచలనం రేకెత్తించింది. ప్రకాశం జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ ఎప్పటికప్పుడు జిల్లాలో పోలీసుల పనితీరుపై తనదైన శైలిలో నిఘా ఉంచుతారు. స్టేషన్ కు వచ్చే బాధితుల పట్ల పోలీసులు ఎలా వ్యవహరిస్తున్నారు అనే దానిపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఇందులో భాగంగా ఒంగోలు పోలీస్ స్టేషన్ లో పోలీసుల పనితీరు తెలుసుకోవడానికి ఎస్పీ ట్రైనీ ఐపీఎస్ జగదీష్ ను సామాన్యుడి రూపంలో స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు ఇవ్వాల్సిందిగా ఆదేశించారు. దీంతో ట్రైనీ ఐపీఎస్ జగదీష్ సామాన్యుడి రూపంలో స్టేషన్ కు వెళ్లి తన మొబైల్ గుర్తు తెలియని వ్యక్తి లాక్కెళ్లాడని ఫిర్యాదు తీసుకోవాలని పోలీసులను కోరడం జరిగింది. కానీ పోలీసులు స్పందించలేదు. సిఐ వచ్చిన తర్వాత చూద్దాం, వెళ్ళి సాయంత్రం రా, అసలు ఏం జరిగింది, సీసీటీవీ పరిశీలిస్తాము, అక్కడ గాని తేడా జరిగితే నీ అంతు చూసేస్తాము అన్నట్లుగా కాస్త నిర్లక్ష్యం వహించడం జరిగింది. ఇక ఐపీఎస్ జగదీష్ బ్రతిమలాడడంతో ఫిర్యాదు తీసుకున్న కానిస్టేబుల్ రైటర్ వద్దకు పంపించారు. ఫిర్యాదు కాపీ ఇవ్వాల్సిందిగా రైటర్ను కోరగా సిఐ వచ్చిన తర్వాత ఆలోచించి ఇస్తామంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. కనీసం ఫిర్యాదు ఇచ్చినట్టు రసీదైనా ఇవ్వాలని మఫ్తీలో ఉన్న ట్రైనీ ఐపీఎస్ కోరారు. కానీ అది కూడా ఇవ్వలేదు. రసీదు ఎందుకు ఇవ్వరు అని గట్టిగా ప్రశ్నించగా పోయిన ఫోన్కు సంబంధించిన IMEI నంబర్తో పాటు ఫోన్ నీదే అని చెప్పేందుకు ఆధారాలు తీసుకుని రా అంటూ రివర్స్ లో మాట్లాడటం జరిగింది. అంతేకాదు, వచ్చింది ట్రైనీ ఐపీఎస్ అని తెలియక నోటికి వచ్చినట్లుగా మాట్లాడటం జరిగింది. ఇక దీంతో సైలెంట్ గా వెళ్లిపోయిన ట్రైనీ ఐపీఎస్ ఒంగోలు స్టేషన్ లో పోలీసుల వైఖరి ఎలా ఉంది, తనకు ఎదురైన అనుభవాలతో ఎస్పీకి ఒక క్లీన్ రిపోర్ట్ ఇచ్చేశారు. ఇంకేముంది, రైటర్ సస్పెన్షన్, సిఐ సహా ఐదుగురికి ఛార్జీ మెమోలు కూడా జారీ చేశారు ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్. సభ్యత సంస్కారం లేని మాటలతో ఫిర్యాదు చేయడానికి వచ్చిన వ్యక్తిని అవమానించడం, దురుసుగా మాట్లాడటంపై సిద్ధార్థ్ కౌశల్ సీరియస్ అయ్యారు. ఫిర్యాదు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడమే కాక అవమానకరంగా మాట్లాడిన స్టేషన్ రైటర్ను కూడా సస్పెండ్ చేశారు. ఈ ఘటన యావత్ దేశంలో సంచలనం సృష్టించింది. అయితే ఈ ఘటన తర్వాత ఇప్పుడు ప్రధానమంత్రి ఇదే తరహా పని ఇదివరకే చేశారని నిజంగా ఇప్పుడు బయటకు రావడం అందరినీ కూడా ఉత్సాహపరుస్తుంది. ప్రతి పోలీస్ ఆఫీసర్ కూడా బాధ్యతతో తమ విధి నిర్వహణను నిర్వర్తించాలనే చూస్తారు. అయితే అక్కడక్కడ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ పై అధికారులు తమదైన శైలిలో ఇలాంటివి చేపడితేనే ప్రజలు క్షేమంగా ఉంటారు అని మాత్రం ప్రజలు గట్టిగా నమ్ముతారు. మరి అప్పట్లో ప్రధానమంత్రి చేసింది మనకు రీసెంట్ గా సిద్ధార్థ్ కౌశల్ గారు చేశారు. మరి దీనిపై మీరేమంటారో, మీకు ఎలాంటి పోలీస్ కావాలో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా వ్యక్తపరచండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.